పర్వదినాలలో ఉత్సవాలు ఉత్సాహంగా జరుపుతూ ఉండాలి.
పండుగలు
సో మనం ఎందుకు వచ్చిందా అని కాదు, ఏ ఒక పండగ వస్తుందంటే ఆ పండగ ఎంతో ఉత్సాహంగా పది మందిని పిలిచి మనమంతా సంతోషంగా వాళ్ళతో కలిసి జరుపుతూ ఉండాలి. ఎందుకని మనం ఎల్లప్పుడూ ఆ విధమైనటువంటి సంతోషంలో ఉత్సాహంలో ఉంటే పరమాత్మ కూడా మన మీద అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు పని లేకుండా ఏడుస్తూ కూర్చున్నావు అనుకోరా, నీ ముఖం ఎవరికన్నా చూడబుద్ధి అవుతుందా?
చూడబుద్ధి కాదు.
అనిపించదు. నువ్వు కష్టం ఉంది లేకుండా ఎవరు లేరు, దాన్ని దిగమింగుకుని నువ్వు మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేసావు అనుకో, నీ పట్ల ఒక ఆపేక్ష, అనుగ్రహం, ఆప్యాయత ఇవన్నీ కలుగుతాయి. పరమాత్మకైనా అంతే. అర్థమైందా? అది. తర్వాత దేవాలయాలలో నిత్య ఉత్సవం అంటే రోజు పూజ చేయడం. పక్షోత్సవం పక్షోత్సవం అంటే పదిహేను రోజులకు ఒకసారి పూజ చేసేది. మాసోత్సవం నెలకు ఒకసారి. సంవత్సరోత్సవం సంవత్సరం అయింది ఉత్సవం చేయాలి. తర్వాత కళ్యాణ మహోత్సవం, తర్వాత సర్వోత్సవ కైంకర్యాలు అంటే బ్రహ్మం బ్రహ్మ ఇవి అంటారు వాటి బ్రహ్మోత్సవాలు, ఇవి చేస్తూ ఉండాలి. ఎందుకని నీవు ఎల్లప్పుడూ ఆయన స్మరణలో ఉండడానికి ఇవన్నీ చేస్తూ ఉంటే నీ మనసు ఆయన యందు లగ్నం అవుతుంది. ఇప్పుడు మనం కూడా ఉన్నాం, అసలు గుడి ఎప్పుడూ తీయడం మనం చూసి ఎరగం. గుడి ఉంది కానీ గుడిని తీసే పని లేదు, భగవంతుడిని బయటికి వదిలిపెట్టే పని లేదు, దర్శనం ఇచ్చే పని లేదు. ఇంకా కొంతమంది సంవత్సరానికి ఒకసారి కోయటానికి తలుపు తీస్తారు. అది భగవంతుణ్ణి మరి ఈ ఎన్ని రకాలుగా చేయమంటున్నాడు? నిత్య ఉత్సవం అంటే నిత్య నైమిత్తికాలు చేయాలి నువ్వు. తర్వాత పక్షోత్సవం పదిహేను రోజులకు ఒకసారి చేయాలి. అమావాస్య పౌర్ణమి ఖాయంగా చేయాలి నువ్వు. అర్థమైందా? వాటికి ప్రకృతిలో చాలా పవర్ ఉంది. ఆ పవర్ని ఆ గుడి మీద పడకుండా నువ్వు ప్రదక్షిణ చేసి దానికి చేసుకోవాలి. అమావాస్య వచ్చిందంటే సంప్రోక్షణ చేయాలి. తర్వాత మాసోత్సవం, పౌర్ణమి నెలకు ఒకసారి వచ్చే పౌర్ణమి ఉత్సవంగా బ్రహ్మాండంగా చేయాలి. అలాగే తర్వాత సంవత్సరోత్సవాలు, సంవత్సరకం సంవత్సరం అయింది పెట్టి మనం మరి ఆశ్రమంలో చేస్తున్నామా చేయట్లేదా?
చేస్తున్నాం
విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత సంవత్సరం అయిందని మనం చేస్తూనే ఉన్నాం.
వార్షికోత్సవం.
అది జరగాలి. ఎందుకని నువ్వు మిగతా అన్ని రోజులు మర్చిపోయినా పర్వాలేదురా, జీవితంలో ఒక సంవత్సరం అయిపోయింది, మరి గుర్తు తెచ్చుకో ఆయన్ని.
అర్థమైందా? సో ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది, నీవు తెలియకుండానే నీ ఆయుర్దాయం తగ్గిపోతుందనే విషయాన్ని తెలుసుకుంటున్నావు నువ్వు. గుర్తుపెట్టుకోండి, ఒక సంవత్సరం గడిచిందంటే నీ లైఫ్లో ఒక సంవత్సరం తగ్గిపోయింది, మృత్యువుకు దగ్గర అవుతున్నావు. మనమేమో తెలియకుండా కేకులు కోసుకొని ఎగురుతూ ఉన్నాం. అమాయకత్వం, వెర్రితనం, మూర్ఖత్వం. ఏరా, అవునా కాదా? సో ఈ విధి ఏం చేస్తున్నావు స్వామి, నిన్ను పెట్టి ఇప్పుడు మొన్న మనం చెప్పాం, ఇక్కడ ఆశ్రమంలో ఆరు సంవత్సరాలు అయింది అమ్మవారిని పెట్టి, ఐదు సంవత్సరాలు అయింది ఛానల్ పెట్టి అని చెప్పి ఎందుకు గుర్తు చేసుకున్నాం అంటే మనం దాన్ని మర్చిపోలేదనేది, మన మనసులో అది ఉందనేది తెలియపరచుకుంటాను. అర్థమైందన్నా? అలా మనం భగవంతుణ్ణి ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోమంటున్నాడు. మనకు కుదరట్లా, కనీసం అప్పుడప్పుడన్నా గుర్తెట్టుకుందాం, దానికోసం ఉత్సవాలు చేయండి అంటున్నాడు. ఓకేనా? ఉత్సవోత్సవ సంవత్సరోత్సవ కళ్యాణోత్సవ సర్వోత్సవ కైంకర్యాదులు సదా జరుగుటకు, ఇవన్నీ జరగటానికి మాన్యాలు ఇచ్చు దాతలు. అంటే అది వరకు దేవుడికి మరి సొమ్మే ఉండదు కదరా, సొమ్మంతా ఆయనదే అయినా ఆయనకి విడిగా సొమ్ము ఉండదు. అందుకని మాన్యాలు ఇచ్చేవాడు. అంటే రెండు ఎకరాల పొలం ఇచ్చాను, ఐదు ఎకరాల పొలం ఇచ్చాను, దాని నుంచి వచ్చేటువంటి గ్రాసంతో గుడి నిర్వహణ, పంతులు గారి జీవనం నడిచిపోవాలి. సరే, పంతులు గారు వ్యవసాయం చేయలేడు కనుక ఎవరికొకరికి కౌలుకి ఇస్తాడు. ఆ వచ్చిన సొమ్ములో ఆయన తీసుకుని దాంతో గుడిని నడుపుతాడు, ఆయన కూడా బతుకుతాడు. ఆ విధమైన ఏర్పాటు చేశారు. అందుకనే అట్లా జరగటానికి వీలుగా మాన్యాలు ఇచ్చే దా దాతలు, తర్వాత గ్రామాలు అగ్రహాలు దానాలు ఇచ్చు రాజులు. మనందరి దగ్గర ఉండవు కదా. సో రాజుగారు అయితే ఈ గ్రామం నీకు ఇచ్చేశాను, దీని మీద ఐవేదంతా మీరు గుడికి వాడుకోండి అంటే ఆ విధంగా వాళ్ళు వాడుకునేవాళ్ళు.